పచ్చకర్పూరానికి ఎంత శక్తి ఉందో మీకు తెలుసా? పచ్చకర్పూరాన్ని కుంకుమలో కలిపి నుదుటికి పెట్టుకుంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుందట. ఎక్కువ ధనలాభం కలగటానికి పచ్చకర్పూరం కుంకుమ పువ్వు కలిపి డబ్బు పెట్టెలో పెట్టుకోవాలి. వ్యాపారస్తులు మీ వ్యాపారం బాగా జరగటానికి ప్రతిరోజు అలాగే పచ్చ కర్పూరాన్ని తీపి పదార్థాలకు కలిపి దేవునికి నైవేద్యంగా పెట్టి దానం చేస్తే మీ ఇంట జరగవలసిన శుభకార్యాలు త్వరగా జరుగుతాయి. పచ్చ కర్పూరంతో హోమం చేస్తే వశీకరణ శక్తులు వస్తాయి. పచ్చ కర్పూరాన్ని దేవాలయానికి దానం చేస్తే గౌరవం దక్కుతుంది. పిల్లలు లేనివారు పాలకు పచ్చ కర్పూరాన్ని జోడించి మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసి ఆ పాలను త్రాగుతూ ఉంటే అన్ని రకాల గర్భదోషాలు నివారణ అయ్యి సంతాన యోగం కలుగుతుంది. పచ్చ కర్పూరాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే అన్ని పనులు త్వరగా నెరవేరి మీ గౌరవం ఇంకా పెరుగుతుంది. అందరికీ నమస్కారం. పచ్చ